తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఈ రైతు భరోసా గురించి చెప్పి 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 ఇక మీకైతే అలసట అయితే రావడం అయితే జరిగింది. ఒక పక్క మేము చూసుకున్నట్టయితే ఈ రైతు భరోసా గురించి అప్డేట్స్ అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. కానీ ఇంకా మాకు డబ్బులు అనేవి పడలేదు అని అయితే రైతులు అయితే చెప్పడం జరిగింది. మరి అసలు ఈ రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏం చెప్తుంది? మరి 3 ఎకరాల వారికి సంబంధించి అయితే విడుదల చేసడం అయితే జరిగిందనేది చెప్పడం జరుగుతుందన్నమాట. మరి 3 ఎకరాల వరకు సంబంధించి ఎవరికి డబ్బులు అనేవి అయితే పడడం జరిగింది? ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 3 ఎకరాలకు సంబంధించి కూడా 60% పైగా అనేది డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుందన్నమాట. ఇక మిగతా 40%కి సంబంధించి సగం 3 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే పడలేదు అని అయితే రైతన్నలు అయితే చెప్పడం జరిగింది. ఒక పక్కనేమో అటు రైతులైతే ఆలస్యంగానైతే ఇప్పుడు అలసిపోయారన్నమాట, ఒక సీసలిపోయారన్నమాట. ఇక మనం చూసుకున్నట్టయితే దీని గురించి చెప్పి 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 ఇది మనకేమంటారు కదా, అదే ఏసన్ అయితే మొత్తం అయితే ఇక మాకైతే మొత్తం బోర్ కొట్టేసింది అన్నమాట. ఈ యొక్క సమాచారం అయితే మీకు తెలియజేయడానికి మాత్రమే తెలియజేయడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్క రైతు సోదరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకోసం అయితే చేయడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరైతే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పంట పెట్టుబడి సాయం అందకనైతే రైతులైతే ఎప్పటి నుంచో అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. వారి కోసమే ఈ అన్నదాతల కోసం అయితే ఈ యొక్క ఛానల్ ద్వారా అయితే మీకైతే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా అయితే ఛానల్ అయితే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సరిపోదు, బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోరి. మీకు మంచి మంచి జల్దీ జల్దీ అప్డేట్స్ అలాగే గమ్మత్ గమ్మత్ ముచ్చట్లతోనైతే మీకు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా రైతు భరోసాకు సంబంధించి చాలా అంటే చాలా నీట్గా స్పష్టంగా కూడా వచ్చింది కృతంగానైతే వివరించడం అయితే జరుగుతుంది. తెలుసు కదా, కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే ఆదరిస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మరి 2 ఎకరాల వరకు పూర్తయింది, మరి 3 ఎకరాల వరకు అయితే 60% అని అన్నారు. ఇక 4, 5 ఎకరాల వరకు కూడా అక్కడక్కడైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అక్కడక్కడ అంటే ఇక మొత్తానికి డబ్బులు అయితే మాకు ఇంకా పడలేదు, నువ్వేమో అక్కడక్కడ అంటావా మీరు అంటారని నాకు కూడా తెలుసు అండి. ఇప్పటివరకే చూసుకున్నట్టయితే అక్కడక్కడనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఆ ఆ జిల్లాలోనైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఒకటేసారి అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతలేదు. ఒకటేసారి విడుదల చేసినట్లయితే ఇక మొత్తం ఈ రైతు భరోసాని అయితే పూర్తిగా ఒకటేసారి ఇట్లా అయిపోతుంది అన్నమాట. కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకు రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఎలాంటి అయితే మనకైతే ఈ యొక్క సమాచారం సంబంధించి చూసుకున్నట్టయితే 3 ఎకరాల వరకు అయితే పూర్తి అయ్యింది అని అయితే ప్రభుత్వం అయితే డేటాను అయితే చాలా మనకైతే నీట్గా కూడా వివరించడం అయితే జరిగిందనమాట. ఇక 4, 5, 6, 10 ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ఈ మార్చి అయ్యేలోగానైతే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి మార్చి అయ్యేలోగా ఇస్తామని అన్నారు. మరి ఏంది ఇది అంతా ముచ్చట అంతా గందరగోళంగా అనేది మీద అయితే అనుకోవచ్చు అన్నమాట. అందుకే చెప్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. మీకు ఎక్కడెక్కడ అంటే డబ్బులు అనేవి ఎక్కడెక్కడ పడుతున్నాయి అనే సమాచారం కూడా ముందు ముందు రోజులలోనైతే రైతు భరోసాకు సంబంధించి ప్రక్రియ పూర్తయ్యే వరకు అయితే మనం వీడియోలు అయితే చేస్తూనే ఉంటామన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ప్రతి ఒక్క రైతులకైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి.
5 ఎకరాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే 4 నుండి 5, 6 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే విడుదల చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువ కనబడుతున్నాయి అన్నమాట. సో ఇన్ఫర్మేషన్ అన్నమాట.